కాదు.
ఏ 100 కాసు.
వచ్చినాడు 100 ఉందంటే ఇప్పుడు 100 చేసాం మేము. మా సొమ్ములు తిని.
ఎందుకంటే ఆయన బంగారయ్య.
మీరు బంగారం చేస్తున్నారు.
100 అయ్యేదాకా
కాదు, ఆయన బంగారయ్యా, ఈయనది బంగారం కొట్టు.
యూట్యూబ్ ఏదో చేస్తున్నారు.
ఇదిగో, నేను ఇంటికి వెళ్ళి కళ్ళజోడు పెట్టుకుని చూస్తా. ఏ మాత్రం నా నక్షత్రం తేడా వస్తే నీది నీకు ఇచ్చేస్తా.
బయట కారు ఉంది.
చూసేకిస్తా.
చూసేస్తా, బాగుంది మీదే.
తలకు 1000 రూపాయలు తీయండి. కళ్ళజోడు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? వెయ్యి కాంతి చూస్తే అన్ని కనపడతాయి మాకు.
కాదు,
రాసులు తెస్తున్నా. ఏ మైండ్ మారుతున్నావా?
గీత కడుపులో అమ్మాయా అబ్బాయా?
అమ్మాయి.
నువ్వు సచ్చావే, ఏమన్నా తేడా వస్తే సచ్చావే.
ఏలే, 1000 రూపాయలు కావాలా? తీసుకొచ్చి నీకు ఇచ్చి పాడు దొబ్బుతా.
అలా కాదు ఏమండి, అలా కాదు, ఫస్ట్ జన్మదినం లేని కుమారి గారితో మొదలు పెట్టండి, ఎందుకన్నా మంచిది ఎక్స్పీరియన్స్.
మేము నక్షత్రం లేని వాళ్ళం.
ఇగో నేను పుట్టాలా పెరగలా పెళ్ళయిందని చెప్పండి. నేను పుట్టాలా పెరగలా పెళ్ళయిందని చెప్పండి.
ఏంది రీల్ యాప్?
ముగ్గురు అమ్మాయి అని చెప్పండి. స్టార్ట్ చేయండి.
ఎక్కడ ఇరుక్కుంటావా?
కాదు, ఎందుకే జాతకాలేమో అని చెప్పేసి నేను ఓపెన్ చేశాను. అందరూ ఒకసారి క్యాలెండర్లు పైకెత్తండి రా బాబా, ఆడు క్యాలెండర్లు ఇచ్చినందుకు.
రుద్ర జ్యువెలర్స్ వాళ్ళ క్యాలెండర్. అందరు రాసులు కూడా సూపరు.
నీకు ఎన్ని లైక్లు వస్తాయో? ఒక లైక్ ఒక గ్రామ్ ఇస్తావా మాకు?
ఏం వద్దులే అమ్మా.
ఏ, నువ్వు కూడా పట్టుకోవా?
పట్టుకోండి అమ్మా అందరూ.
మాదే ఇది అని చెప్పి.
ఏ ఊరుకోండి.
మీరు ఇచ్చారు కదా.
ఆడు టైం అయిపోతుంది అక్కడ.
పుస్తకం ఉందమ్మా.
ఏమే పుస్తకాలు ఉంటే చూడు. ఇవ్వు, ఒకటి ఉంటే
చదివేస్తారులేమా?
ఆహా. ఇంకా లేవా? అయ్యో,
ఓంకారం బిందు సంయుక్తోక్షజం చైవ ఓంకారాయ నమో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఇవాళ గీతా జయంతి.
అవునండి.
భగవద్గీతకు ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్దాం.
Happy birthday Gita, Bhagavad Gita.
Happy birthday Bhagavad Gita.
నాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అవి రావబ్బా.
ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భవత భవాని మమంచ మంచమా.
ఈ ఒక్క శ్లోకంతో మాత్రం.
క్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
కిమ ఇది మొదటి శ్లోకం.
ఇది మొదటి శ్లోకం.
మేము కూడా అదే.
ఈ.